team india యువ వికెట్ కీపర్ rishabh pant తనకు పోటీదారు కాదని senior wicket keeper Wriddhiman Saha పేర్కొన్నాడు. గతేడాది ఐపీఎల్లో గాయం కారణంగా జాతీయ జట్టుకు దూరమైన వృద్ధిమాన్ సాహా ఇంగ్లాండ్ వెళ్లి మోచేతికి ఆపరేషన్ చేయించుకున్న సంగతి తెలిసిందే. ఆపరేషన్ నుంచి కోలుకున్న తర్వాత బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకున్నాడు. ప్రస్తుతం Syed Mushtaq Ali T twenty ట్రోఫీలో భాగంగా బెంగాల్ జట్టు తరపున బరిలోకి దిగేందుకు సిద్ధమయ్యాడు. ఈ సందర్భంగా సాహా ఓ సంస్థకిచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, గాయం తర్వాత ఆటగాళ్లతో కలవడం గొప్పగా అనిపిస్తోంది. ఒక ఆటగాడిగా తిరిగి జట్టులోకి అడుగుపెట్టడం కన్నా ఆనందం ఏముంటుంది. చాలా రోజులు ఆటకు దూరంగా ఉన్నట్టు నేను భావించడం లేదు. రెండు మూడు వారాలు విశ్రాంతి తీసుకున్నా అంతే. Syed Mushtaq Ali ట్రోఫీలో బెంగాల్కు సాయం చేయడంపైనే దృష్టి పెడుతున్నా అని సాహా అన్నాడు. నేను జట్టుకు దూరమైనప్పుడు rishabh pant అవకాశం అందుకున్నాడు. అందివచ్చిన అవకాశాన్ని ఎవరైనా అందిపుచ్చుకోవాలనే ప్రయత్నిస్తారు. rishabh pant కూడా అలానే చేశాడు. అతన్ని నాకు పోటీదారుగా భావించను. నిజానికి పంత్ ఎన్సీఏకు వచ్చినప్పుడు మేమిద్దరం కలిసి చాలా సమయం గడిపాం అని సాహా తెలిపాడు. సెలక్షన్, ప్రదర్శన గురించి మాట్లాడుకుంది మాత్రం చాలా తక్కువే. నా స్థాయికి తగ్గ ప్రదర్శనతో జట్టుకు సేవలందించడమే నా లక్ష్యం. జాతీయ జట్టులో ఎంపికపై గురించి ఆలోచించడం లేదు. ముందు నేను బాగా ఆడితే జట్టులో చోటు దక్కుతుంది అని సాహా అన్నాడు. కాగా ప్రస్తుతం team india australia తో రెండు టీ ట్వంటీలు, ఐదు వన్డేల సిరీస్ ఆడనుంది.